హాయ్ ఫ్రెండ్స్, టెక్నాలజీ అనేది రోజు రోజుకు చాలా పెరిగిపోతుంది. దానికి మనం అవగాహన లేకున్నా కానీ, లేకపోతే మనం అప్డేట్ కాకున్నా కానీ మనం మోసపోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
నమస్కారం అమ్మా, ఫోన్ చేశారా లేదా?
చేశారు సార్.
ఇది జరిగింది నార్మల్ పీపుల్కి కాదు, మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉన్న పొలిటికల్ లీడర్స్కి జరిగింది. వాళ్ళే మోసపోయారు. అదే ఫేక్ వీడియో కాల్ అంటే మనం మాట్లాడేది చూసేది మొత్తం మనిషి ఉంటాడు, మనిషితో మాట్లాడతాము, హండ్రెడ్ పర్సెంట్ నిజమే అని నమ్ముతాం కాబట్టి మనం మోసపోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మనం ఈ వీడియోలో దాని గురించి మాట్లాడుకుందాము. వీడియో మొత్తం చూడండి. మన చుట్టుపక్కల ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మనకు తెలిసిన వాళ్ళు, లేకపోతే మనకు కావాల్సిన వాళ్ళు, లేకపోతే మన ఇంట్లో వాళ్ళు వీడియో కాల్ చేసి నాకు అర్జెంట్ ఉంది, ఎమర్జెన్సీలో ఉన్నా అని చెప్పి కొంచెం ఎమర్జెన్సీగా మనకు కాల్ చేసి ఇంత డబ్బు కావాలి, అంత డబ్బు కావాలంటే మన దగ్గర డబ్బులు ఉంటే ఖచ్చితంగా మనం పంపిస్తాం. ఎందుకంటే అందులో మనం వాళ్ళతోటి వీడియో కాల్ మాట్లాడుతున్నాం, వాళ్ళ ఫేసు, వాళ్ళ స్ట్రక్చరు, ప్లస్ వాళ్ళ వాయిస్ అన్నీ కూడా వీడియో కాల్ అంటే మనం హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాం కాబట్టి మనం వాళ్ళు అడిగినంత ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. అట్లా మోసపోతాం. కాకపోతే ఇక్కడ చిన్న లాజిక్ ఏంటంటే మనకు వచ్చిన కాలు వాళ్ళ నెంబర్ తోటి రాదు, వేరే నెంబర్ తోటి వస్తుంది. ఆ విధంగా మనం కనుక్కొని అలర్ట్ అయ్యి వాళ్ళతోటి మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కుంటే తప్ప మనం బయటికి రాలేము. ఖచ్చితంగా మోసపోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇది జరిగింది ఖమ్మం జిల్లాలోని సత్తుపల్లి టీడీపీ నాయకులకు జరిగింది. సెప్టెంబర్ ముప్పైన వాళ్ళకు ఒక కాల్ వచ్చింది. నేను టీడీపీ మాజీ మంత్రి దేవినేని ఉమగారి పిఏని మాట్లాడుతున్నా సార్, మీకు వీడియో కాల్ చేస్తారు మాట్లాడండి అంటని చెప్పి అతను కాల్ చేసి కట్ చేస్తాడు. తర్వాత కొద్దిసేపటికి దేవినేని ఉమగారితోటి ఆమె ఆయన ఫేస్ తోటి వీడియో కాల్ వస్తుంది. వీడియో కాల్లో పిఏ మొత్తం చెప్పిండా, అతనితోటి మాట్లాడిరా అంటని చెప్పి అతను కట్ చేస్తాడు. కట్ చేసిన తర్వాత మళ్ళీ వాయిస్ కాల్ వస్తుంది. వాయిస్ కాల్లో తెలంగాణలోని టీడీపీ కార్యకర్తల పిల్లలకు అందరికీ కూడా కొంచెం సహాయం చేయాలనుకుంటున్నాము, కొంచెం డబ్బు పంపించండి అంటని చెప్పి మూడు ఫోన్ నెంబర్లు ఇచ్చిండు. తర్వాత ఆ ఫోన్పే చేయండి అంటని చెప్పి చెప్పిండు. వాళ్ళు సరే నిజమే దేవినేని ఉమగారు మనకు వీడియో కాల్లో మాట్లాడిండు నిజమే అనుకుని వాళ్ళు ముప్పై ఐదు వేలు పంపించారు. తర్వాత అంటే ఓన్లీ దానికే కాకుండా మీకు తెలంగాణలో ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, మీకు బీఫామ్ ఇప్పిస్తాము, అది ఇప్పిస్తాము, ఇది ఇప్పిస్తాము అంటే చెప్పి అతను కొంచెం మాట్లాడిండు. తర్వాత అక్టోబర్ ఏడున మళ్ళీ అతను కాల్ చేసిండు. కాల్ చేసి చంద్రబాబు నాయుడు గారు మీతోటి వీడియో కాల్ మాట్లాడుతుంట మాట్లాడండి అంటని చెప్పి కాల్ కట్ చేసిండు. కాల్ కట్ అయిన తర్వాత కొద్దిసేపటికి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వీడియో కాల్ చేసిండు. బాగున్నారా, తిన్నారా, మనోడు మాట్లాడిండా మీతోటి అంటని చెప్పి కాల్ కట్ చేస్తాడు.
నమస్కారం అమ్మా, ఫోన్ చేశారా లేదా?
చేశారు సార్.
ఓకేనమ్మా, నేను నార్మల్ కాల్ చేస్తున్నాను, నార్మల్ కాల్ మాట్లాడండి.
అలాగే సార్.
ఓకేనమ్మా.
Okay sir, thank you sir. Sir నమస్కారం సార్.
మళ్ళీ అతను వాయిస్ కాల్ చేస్తాడు. చేసి చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని కలవాలనుకుంటున్నాడు, మీతోటి మాట్లాడాలనుకుంటున్నాడు, మీరు ఒకసారి అమరావతికి రండి, ఎందుకంటే తెలంగాణలో ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి మీకు బీఫామ్ ఇస్తున్నాడు, మీరు అమరావతికి రండి, ఫస్ట్ మీరు విజయవాడకు వచ్చి ఒక హోటల్లో దిగండి, ఆ హోటల్లో ఉండండి, హోటల్ కిరాయి కానీ హోటల్ ఫుడ్ ఖర్చులు కానీ అన్నీ కూడా నేనే ఇస్తా, మీరు రండి అంటని చెప్పి అతను కాల్ చేసి కట్ చేసిండు. తర్వాత వీళ్ళు అక్టోబర్ సెవెంత్న కాల్ వచ్చింది కదా, అక్టోబర్ ఎయిత్న వీళ్ళు సత్తుపల్లి నుంచి పద్దెనిమిది మంది టీడీపీ నాయకులు విజయవాడకు పోయిర్రు, ఒక హోటల్లో దిగిర్రు, అక్కడ భోజనం చేసిర్రు, అంతా చేసిర్రు. తర్వాత మళ్ళీ అతను కాల్ చేసిండు, పిఏ కాల్ చేసి చంద్రబాబు నాయుడు గారిని కలవాలంటే ఓన్లీ ఎనిమిది మందికే పర్మిషన్ ఉంది, మీరు మీలో ఎవరు వస్తారో ఎనిమిది మంది వాళ్ళు రండి, కానీ ఒక్కొక్కరు పదివేలు ఇస్తే నేను కలిసిపిస్తా అంటని చెప్పి చెప్పిండు. అయితే పదివేలు ఎందుకు అంటని చెప్పి వీళ్ళు అడిగారు. అతను కమిషన్ అంటని చెప్పిండు. అంతలోనే హోటల్ వాళ్ళు వచ్చిండు, మీరు పొద్దుగాల వచ్చిర్రు, తిన్నారు, పైసలు ఇవ్వలేదు, పైసలు ఇవ్వండి అంటని చెప్పి వాళ్ళు గొడవ పెట్టుకుంటారు. మేము ఎందుకు ఇస్తాము, అది ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు చెప్తేనే మేము వచ్చినాము, ఆయన్నే పైసలు ఇస్తాడు అంటని చెప్పి వీళ్ళు హోటల్ వాళ్ళతోటి గొడవ పెట్టుకుంటున్నారు. అట్లా ఇద్దరి మధ్యన గొడవ స్టార్ట్ అయింది. గొడవ స్టార్ట్ అయినాక వాళ్ళు పోలీసులకు ఫోన్ చేస్తారు, పోలీసులు వచ్చిర్రు. వచ్చిన తర్వాత ఏమైంది అంటని చెప్పి తెలుసుకొని వాళ్ళు దేవినేని ఉమ గారికి కాల్ చేసిర్రు. కాల్ చేసి ఇట్లా మొత్తం చెప్పిర్రు. చెప్పేసరికి నేను ఎవరికి వీడియో కాల్ చేయలేదు అంటని చెప్పి ఆయన చెప్పిండు. చెప్పేసరికి వాళ్ళ అప్పుడు అర్థమైంది మేము మోసపోయినాము అంటని చెప్పి. ఎందుకంటే వీళ్ళు వీడియో కాల్లో దేవినేని ఉమ గారు మాట్లాడిరు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిరు, నిజమే అంటే నమ్మి విజయవాడకు పోయిర్రు, విజయవాడ హోటల్లో ఉన్నారు, ఆల్రెడీ ముప్పై ఐదు వేలు పే చేసిర్రు. మళ్ళా ఇక కొంచెం అటు ఇటు అయితే పే చేయడానికి రెడీగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారిని కలవాలి, మనకు బీఫామ్ ఇస్తాడు టీడీపీ నుంచి అంటని చెప్పి వీళ్ళు కొంచెం ఆశతోటి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అప్పుడు పోలీసులు వచ్చి ఆయనకు కాల్ చేస్తే నేను చేయలేదు అనేసరికి అప్పుడు నిజం తెలిసింది. అంటే మనకు ఎవరైనా వీడియో కాల్ చేసి నాకు పైసలు అవసరం ఉన్నాయి లేకపోతే అది ఇది అంటని చెప్పి ఏం మాట్లాడినా కానీ, అంటే కాంట్రవర్సీ కానీ లేకపోతే ఇంకేమైనా మాట్లాడితే మనం అవునా కాదా, నిజమా కాదా తెలుసుకోవడానికి వాళ్ళ నెంబర్కు కాల్ చేసి వాళ్ళనే డైరెక్ట్ అడిగితే తెలుస్తుంది. ఎందుకంటే వేరే నెంబర్కి నుంచి కాల్ చేసి ఇట్లా వాళ్ళకి కాల్ చేసింది ఏఐ టెక్నాలజీ ద్వారా వాళ్ళకు వీడియో కాల్ చేసి సేమ్ వాయిస్ అట్లే ఉంటుంది, ఫేస్ అట్లే ఉంటుంది, మనం గుర్తుపట్టలేం. కాబట్టి కరెక్ట్ పర్సన్కి కాల్ చేసి ఇట్లా నువ్వు కాల్ చేసినవా, ఎక్కడున్నావు అని క్లియర్గా అడిగితే మనకు నిజం అనేది తెలుస్తుంది. ఎందుకంటే కొంచెం కంగారు కంగారు పడి ఉంటారు చూడు, వాళ్ళైతే ఈజీగా మోసపోవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొంచెం అలర్ట్ ఉండండి, కొంచెం ఇట్లా మన చుట్టుపక్కల ఏం జరుగుతుందో తెలుసుకోండి. అది తెలుసుకోవడానికి మన ఛానల్ ద్వారా వీడియోలు వస్తాయి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. అయితే ఇదంతా స్కామ్ ఏఐ ద్వారా ఇట్లా వీడియో కాల్ చేసింది ఎవరు అనేది కూడా బయటపడింది. అతను ఏలూరుకు చెందిన భార్గవ్ అంటని చెప్పి తెలిసింది, అతన్ని పట్టుకున్నారు. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you.